ఓకే. అండ్ సుమా గారి గురించి ఏం చెప్తారు? అంటే మూవీ సపోర్ట్ అని కాదు, ఇప్పుడు మీరు ఒక స్టార్ ఫ్యామిలీ నుంచి వస్తున్నారు, ఒక మూవీ చేస్తున్నారు, బబుల్గమ్ చేశారు అండ్ నెక్స్ట్ సినిమాతో చేశారు. అంటే మీరు ఎంత ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా కూడా సో ఆ ప్రెషర్ అనేది ఉంటుంది, ఆ feel. I think star family నుంచి వస్తున్నారు, రాజీవ్ కనకాల ఉన్నారు, సుమా కనకాల ఉన్నారు, సో నేను ఇంకా బాగా చేయాలి అనే ప్రెషర్ ఏమన్నా ఉందా మీకు?
ప్రెషర్ అంటూ ఏం లేదండి. నంబర్ 1 నేను ఏం నమ్ముతానంటే, నేను సినిమా పట్ల నాకు చాలా ప్రేమ ఉంది, సినిమా పట్ల నాకు చాలా పిచ్చి ఉంది. సో నేను ఈ జర్నీని ఎంజాయ్ చేస్తాను, ఈ జర్నీని ఎంజాయ్ చేస్తాను. అండ్ నేను నేర్చుకోవడాన్ని కూడా ఎంజాయ్ చేస్తాను. అంటే కొత్త కొత్తగా ఇప్పుడు యాక్టింగ్ గురించి కానీ, లేకపోతే డైరెక్షన్ గురించి కానీ, లైటింగ్ గురించి కానీ, కెమెరా గురించి కానీ, ఇవన్నీ తెలుసుకోవడానికి నేను ఎంజాయ్ చేస్తాను. సో ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేసేటప్పుడు మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ మైనస్ అయిపోతాయి, అవి కనిపించవు కూడా కనిపించవు. సో ప్రైమరీగా నేను ఆ జర్నీనే ఎంజాయ్ చేస్తాను.
ఓకే,
ప్రెషర్ అంటూ అవన్నీ XYZ నాకు కనిపించవు, అంతే.
అంతేనా? సో చిల్లుంటారు ఫుల్, అంతే కదా?
చిల్ అంటే చిల్లే కాదు, చిల్ ఇమోషన్స్ నాకు ఉంటాయి, నాకు మనోభావాలు ఉంటాయి, నాకు థాట్స్ ఉంటాయి.
Okay
but వాటిల్లో నేను లాస్ట్ అయిపోను, Carry అయిపోను వాటితో.
okay, nice. And Ram Charan గారు కూడా చూసారు కదా మీ టీజర్, సో ఏంటి బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి రామ్ చరణ్ గారు ఏం చెప్పారు?
అవును, ఆయనే లాంచ్ చేశారు. రామ్ చరణ్ గారు చాలా బాగా మాట్లాడారు. చాలా మా షార్ట్స్ కొన్ని బ్లూ లైట్లో ఒక షార్ట్ గురించి మాట్లాడారు. తర్వాత ఇంకా ఈ అన్ని సీక్వెన్స్ అన్నిటి గురించి కూడా చాలా బాగా మాట్లాడారు. ఆయనకి చాలా నచ్చింది. సో చాలా బాగా చెప్పారు ఆయన కూడా, మా దాని గురించి చాలా నచ్చింది ఆయనకి కంటెంట్.
ఓకే ఓకే. అండ్ నాని గారితో వాయిస్ ఇప్పించారు కదా మీరు టీజర్లో, సో అది మూవీలో కూడా ఉంటుందా లేదంటే ఓన్లీ టీజర్ కోసమేనా?
అవును అవును, లేదండి అది టీజర్ కోసమే అది.
టీజర్ కోసమేనా?
యా,
సో ఎందుకు నాని గారిని అప్రోచ్ అవ్వాలనిపించింది డైరెక్టర్ గారికి? దాని గురించి ఏమైనా డిస్కషన్స్ నడిచాయా?
జరిగాయి. అది యాక్చువల్గా అయితే ఫస్ట్ ఆ సందీప్ ఐడియానే. ఇలాగా నాని అన్న వాయిస్లో వస్తే మనకి చాలా బాగుంటుంది, ఇమోషన్ కూడా ఉంటుంది, ఆ కథ తాలూకు వెయిటేజ్ కూడా ఇంకా జనాలకు అర్థమవుతుంది, ప్లస్ అది ఈజీగా వెళ్తుంది అని తను చెప్పంగానే we made a decision that yes 100% అది నాని అన్న చెప్తేనే పర్ఫెక్ట్ అని చెప్పి నాని అన్న అడిగాము.
ఎమోషన్ కూడా ఉంటుంది. ఎస్.
ఆయన వెంటనే ఓకే అన్నారు. ఇది యాక్చువల్గా అయితే సంవత్సరం ముందే రికార్డ్ చేసి పెట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ డిసెంబర్ ఆ టైంలో 2024లో రికార్డ్ చేసుకున్నాం. అండ్ నాని అన్న has been always very supportive. Bubble gum టైంలో తనే బబుల్ గమ్ టీజర్ కూడా తనే లాంచ్ చేశాడు.
వావ్,
సో ఈ టీజర్ కూడా తన హస్తం ఉండడంతో super.
సూపర్ అసలు.
And I always be grateful to Nani గారు.
ఓకే. అండ్ ఇంట్లో ఈ టీజర్ చూసిన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ సుమా గారు అండ్ రాజీవ్ గారి నుంచి వచ్చిన కాంప్లిమెంట్ ఏంటి?
యా, రైట్, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నారా?
కంటెంట్ చాలా బాగా వస్తుంది. And yeah, they're excited వాళ్ళు కూడా.
okay.
యా,
అంటే మొత్తం ఫారెస్ట్ లో షూట్ చేశారు కదా, ఓవరాల్ ఆల్మోస్ట్ అంతా ఫారెస్టే, కొన్ని సీన్స్ మాత్రం కొంత విలేజ్ లో ఉన్నట్టుంది కదా. సో ఎన్ని డేస్ షూట్ చేశారు ఫారెస్ట్ లో?
60 చేంజ్ ఫారెస్ట్లో అయింది.
60 డేసా?
Yeah.
Oh my God!
60 days 65 అనుకుంటా, more than 60,
I think, yeah, 60, 65 days.
60-65 days forest జరిగింది.
So travel చేసేవాళ్ళ? సో
ఇంకేంటి ట్రావెల్ అండి, వెళ్ళిపోతే ఒక 30 రోజులు 40 రోజులు అక్కడే
మొత్తం సెట్ అంతా అందరూ
సెట్ అంతా అంటే సెట్ అంతా అంటే లైవ్ లొకేషన్స్లోనే షూటింగ్ చేసాము.
లైవ్ లొకేషన్స్. ఓకే,
సో ఇంకా టీం అంతా కూడా అక్కడే ఉండాలి.
అక్కడే ఉండాలి. ఫోన్ సిగ్నల్స్ ఉండవు, ప్రపంచంతో
షూటింగ్ సిగ్నల్ లేదు, ఏం లేదు.
We use that dabba phone to call at home.
సంబంధాలు కట్ట. డబ్బా BSNL సిగ్నలా, Jio
<laughs> The 3 times you have
ఆ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉంటుంది కానీ మా
సిగ్నలా?
to <laughs> sing.
దగ్గర బిఎస్ఎన్ఎల్ లేదు, Signal లేదు.
బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉంటుంది బేసిక్గా ట్రైబల్ ఏరియాస్లో.
అవును అవును, కానీ మా దగ్గర బిఎస్ఎన్ఎల్ లేదు.
సో అన్ని డేస్ మీరు ఒక ఫారెస్ట్లో ఉండి వర్క్ చేశారు. ఇప్పుడు మనమంతా ఈ కాంక్రీట్ జంగిల్ ఈ లైఫ్లోనే ఉన్నాం. కొంచెం డిఫరెంట్ అనిపించిందా మీకు అడవిలో ఉండడం? ఆ షూట్ టైంలో పీస్ఫుల్గా ఉండుంటారు నాకు తెలుసు.
చాలా
ఇంకా మోర్ యాక్టింగ్స్ కూడా బయటకు వచ్చి ఉంటుంది మీ నుంచి I think.
చాలా absolutely Absolutely. ఎందుకంటే మోగ్లీ అన్న క్యారెక్టర్ ఏంటి అంటే వాడు అడవిలోనే పుట్టి పెరిగాడు. అండ్ వాడికి అడవి అంటే అమ్మంతే, అంటే లిటరల్గా వాడికి అమ్మే అడవి అనేది. సో ఆ కనెక్షన్ ఏదైతే ఉందో ఫారెస్ట్తో వాడికి, ఎందుకంటే వాడు చాలా థింగ్స్ మనకి తెలిసిన దానికన్నా వాడికి 2-3 రెట్లు ఎక్కువ తెలుసు ఫారెస్ట్ గురించి. సో ఆ క్యారెక్టర్ నేను ఫీల్ అయినప్పుడు ఫారెస్ట్తో కూడా నాకు అక్కడ ఉన్నప్పుడు చాలా హాయిగా, ఒక ఇంట్లో ఒక హోమ్ ఇంట్లో ఉంటే మనకి ఏ ఫీలింగ్ ఉంటుందో అమ్మ దగ్గర ఉన్న ఫీలింగ్ ఉండింది నాకు.
అమ్మ దగ్గర ఉన్న ఫీలింగ్
సో అలాగా చాలా మిస్ అయ్యాను ఫారెస్ట్ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత.
మిస్ అయ్యారా?
Yeah
Okay,
Actually. <laughs>
Yeah yeah మాట్లాడుతుంటే సడన్గా మొత్తం
so
Yeah.
గుర్తొచ్చింది.
okay, nice. And